పెళ్లి కుమార్తె నీకు ఇప్పుడు అక్షంతలు యావట్టిరి దేవలక్ష్మి నీకు ఆ తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యవట్టిరి దేవమ్మ నీకు తలవాలు వేయవట్టిరి.
ఆ బ్రాహ్మణులు దాదవంగ పట్రతూలు పోవడంగా,
బ్రాహ్మణులు దారువంగ బట్టలు పోవడంగా,
బ్రాహ్మణులు దాదవంగ పట్రతులు పోవడంగా మీ నైటెక్కమూలు అక్షంతలు యావట్టిరి ఆ లక్ష్మి నీకు ఆ తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యవట్టి దేవమ్మ నీకు తలంబ్రాలు వేయవట్టి.
తలంబ్రాలు వయ్యబట్టిరి.
ఆ అక్షంతలు ఇయ్యగాను ఐదుగా వంత కలిసి అటు
అక్షంతలయ్యగాని ఐదుగురు అంతా కలిసి
ఉరిమితో పెళ్లి కుమార్తె నీకు ఇప్పుడు అక్షంతలు యావట్టిరి లక్ష్మి నీకు తలవాలు అయ్యవట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు తలంబ్రాలు వయ్యబట్టిరి.
మూడు గొట్ల మూడు ఆట ఆరు గొట్ల వయ్యలాట,
మూడు గట్ల మూడు లాట ఆరు గొట్ల అయ్యలాట
మూడు గొట్ల మూడులాట ఆరు గొట్ల వయ్యలాట వచ్చార మంతులాట వంద లింగాలతోటి కోటి కోడళ్ళతోటి చాటు వరళ్ళతోటి ఇనమైన దేవతుల్లా అక్షంతలు యావట్టిరి దర్శి నీకు వడిబియ్యం యావట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు వడిబియ్యం వయ్యబట్టిరి.
ఆ కోమడింటి గొంతులంతా పవనింటి పంతులంతా,
కోమడింటి పంతులంతా భవనింటి పంతులంతా
కోమడింటి గొంతులంతా పవనింటి పంతులంతా వారు శాంతలంతా ఐదు ముత్తాలు కలిసి నమైన దేవతుల్లా అత్యంత యావట్టిరి దర్శి నీకు ఆ తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు తలంబ్రాలు వయ్యబట్టిరి.
ఆ విశ్వార్య లక్ష్మీదేవి బ్రహ్మార్య చారదంబ,
ఈశ్వరదేవి బొమ్మవారి శారదాంబ
విశ్వార్య లక్ష్మీదేవి బ్రహ్మార్య చారదంబ శ్రీవార్య పార్వదేవి రెండువార్య రాజదేవి కణవార్య సీతదేవి అక్షంతలు యావట్టిరి లక్ష్మి నీకు వంగి దండాలు పెట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు అంగీదండాలు పెట్టరి.
ఆ కొడుకులు కోడళ్ళు కలిసి కొంగుమూడులు వేసుకొని,
కొడుకులు కూడా అందుకట్టి కొంగు మూడి వేసుకొని
ఆ కొడుకులు కోడళ్ళు కలిసి కొంగుమూడులు వేసుకొని భార్య భర్తలు కలిసి బ్రహ్మలు వేసుకొని అక్షంతలు యావట్టిరి దర్శి నీకు బియ్యం పోయావట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు తలంబ్రాలు వయ్యబట్టిరి.
ఆ మూడు గొట్ల మూడులాట ఆరు గొట్ల వయ్యలాట,
మూడు గొట్ల మూడు లాట ఆరు గొట్ల అయ్యలాట
మూడు గొట్ల మూడులాట ఆరు గొట్ల వయ్యలాట వచ్చార మంతులాట వంద లింగాలతోటి కోటి కోడళ్ళతోటి చాటు వారంలతోటి అక్షంతలే ఆవట్టిరి దమ్మ నీకు తలవారు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు తలంబ్రాలు వయ్యబట్టిరి.
ఆ బ్రాహ్మణులు దాదవంగ భట్రతులు పోవడంగా, బ్రాహ్మణులు దాదవంగ భట్రతులు పోవడంగా కొడుకులు కోడలు కలిసి గొంగుడు వేసుకొని భార్య భర్తలు కలిసి బ్రహ్మలు వేసుకొని అక్షంతలే ఆవట్టిరి ఆ లక్ష్మి నీకు తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ నీకు తలంబ్రాలు వయ్యబట్టిరి.
ఆ బ్రాహ్మణులు సాధవంగ భట్రతులు పోవడంగా,
బ్రహ్మలు దాదవంగ బట్టసూలు బహుడంగా
బ్రాహ్మణులు సాధవంగ భట్రతులు పోవడంగా మీన టెక్కములో మీటు వాళ్ళతోటి కోటి కోడళ్ళతోటి చాటు వారళ్ళతోటి ఇనమైన దేవతుల్ల అక్షంతలే ఆవట్టిరి దర్శినీకు వంగి దండాలు పెట్టిరి.
అక్షంతలయ్యబట్టిరి అమ్మ.
నీకు అంగి దండాలు పెట్టిరి.
ఆ బ్రాహ్మణులు సాధవంగ పట్టదూలు బోడంగా ఓలట్టు బ్రాహ్మణులు సాధవంగ పట్టదూలు బోడంగా
బ్రహ్మను సాధువంగ భరతూలు బౌడంగా
బ్రాహ్మణులు సాధవంగ పట్టదులు బోడంగా మీర ఏటెక్కమూలో మేటు వాళ్ళతోటి అక్షంతలయా వట్టిరి లక్ష్మిని తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యవట్టిరి దేవమ్మ నీకు తలంబ్రాలు వయ్యవట్టిరి.
ఆ కోమడింటి గొంతులంతా బామనింటి బంతులంతా
కోమటింటి గొంతులంత బావనింటి బంతులంతా
కోమడింటి గొంతులంతా భవనింటి బంతులంతా ఆరుగురు అచ్చల నుండి ఆచారమంతున్న తిరుగు అక్షంతలు యావట్టిరి దేవమ్మ నీకు తలవాలు వయ్యవట్టిరి.
అక్షంతలయ్యవట్టిరి దేవమ్మ నీకు తలంబ్రాలు వయ్యవట్టిరి.
శరణం ఆశ్చర్యం గృహాగ్యమూత్ర లేవు లేవు దేవమ్ము లేసి మాట్లాడవు
లేవు లేవు దేవమ్మ
లేవు లేవు దేవమ్ము లేసి మాట్లాడవు. ఇది కాడికి
లేవు లేవు దేవమ్మ.
పంచాది గిళ్ళలు
మీ తల్లి పార్వతి పంచది గిరులల్లా
వా హండారాని అంటారు మీ తల్లి ఆ వండేను
అండరాని అంటలు మీ తల్లి అండేనా.
వా పిలువారాని పిలుపులు మీ తల్లి ఆ పిలిసేను
పిలువరాని పిలుపులు మీ తల్లి పిలిచేనా.
వా ఎండి ఆ గిన్నెల్లా ఎన్నారా వసేనా
ఎండియా గిన్నెల ఎన్నరా వసేనా.
వా ఎన్నాలాగా మీ తల్లి ఆ ఎకురంగా పిలిసేనా
ఎన్నరాగా మీ తల్లి ఎప్పుడంగా పిలిచేనా.
వా పాలులాగా మీ తల్లి ఆ పైలంగా పిలిసేనా
పాలంలాగా మీ తల్లి పైలంగా పిలిచేనా.
వా సన్నవారి బియ్యము ఆ సర్వల్లా అంటారు
సన్నవారి బియ్యము సర్వలు అంటారు.
వా తేనె మౌడి పల్లమ్మ టెంకాయ కొబ్బెరా
తేనెమామిడి పండ్లమ్మ టెంకాయ కొబ్బెర.
వా తేనె మౌడి పల్లమ్మ టెంకాయ కొబ్బెరా
తేనెమామిడి పండ్లమ్మ టెంకాయ కొబ్బెర.
వా హల్వాయారు ఊరాలు మా వల్లంలా పచ్చేడా
అరవై ఆరు కూరలు అల్లంలా పచ్చడ.
వా లేవు లేవు మా దేవమ్ము లేసి మాట్లాడావు
లేవు లేవు దేవమ్మ లేచి మాట్లాడవు.
వా లేసిన జాడాలు నాతోటి ఆదరపావు
లేచిన జడలు నాతోటి తెలుపవు.
వా అందమైన తల్లివి ఉంటివే దేవమ్మ
అందమైన తల్లివి ఉంటివే దేవమ్మ.
వా అడుకుంటా వస్తివా అంజలు గదరంగా
అడుగుతా వస్తివా అందెలు గలంగా.
వా సొమ్ములు మెరియంగా సొక్కుంటా వస్తివా
సొమ్ములు మిరియంగా సొక్కుంటా వస్తివా.
వా జలికా పూల దండాలు నీ కొప్పు నిండాను
జలకపు దండాలు నీ కప్పు నిండా.
వా సెయ్య పూల దండాలు నీ సేతు నిండాను
శనగ పూల దండాలు నీ కప్పు నిండాను.
వా సెయ్య పూల దండాలు నీ సేతు నిండాను
శనగ పూల దండాలు నీ చేతు నిండా.
వా గంధమాక్షంతాలు నీ కోడి బియ్యము గంధమాక్షంతాలు నీ కోడి బియ్యము
గంధమక్షంతాలు నీ కోడి బియ్యం.
మా తలిసిన వారింట్ల తల మీది గొడుగు.
తలసిన వారింట్ల తల మీది గొడుగు.
మా కొలిసిన వారింట్ల కొంగున బంగారం.
కొలిసిన వారింట్ల
ఓ అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం. ఎండికొండ మీద ఉన్న ఏకసిద్ధురాలు అమ్మ.
కొండ మీద ఉన్న ఏకసిద్ధ
పరమజల రావు రావు తల్లి యమ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
మా కళ్ళ కటికాలు పెట్టి పండ్ల దాసేన పెట్టి,
కళ్ళ కటికేలు పెట్టి పండ్ల సేన పెట్టి,
కళ్ళ కటికాలు పెట్టి పండ్ల దాసేన పెట్టి,
కళ్ళ కటికేలు పెట్టి పండ్ల సేన పెట్టి.
ఓ అందమైన వాడివిలో ఇంటిలో నా ఉన్నవమ్మ, అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు ఆ దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
మా సేపరమ్మ నీది పూజ సెరుకురు వారంత ఎదురువా, సేపరమ్మ నీది పూజ సెరుకురు వారంత ఎదురువా.
సేపరమ్మ నీది పూజ సెరుకురు
మా భక్తురాలు వారి నీకు భయముతోటి పూజ చేస్తూ అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
ఆ కళ్ళ కటికాలు పెట్టి పండ్ల దాసేన పెట్టి,
కళ్ళ కటికేలు పెట్టి పండ్ల సేన పెట్టి,
ఆ కళ్ళ కటికాలు పెట్టి పండ్ల దాసేన పెట్టి,
కళ్ళ కటికేలు పెట్టి పండ్ల సేన పెట్టి.
ఓ అందమైన వాడివిలో ఇంటిలో నా తెలిసి ఉన్నావు అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
ఆ భక్తురాలు వారి నీకు ఆ భయతోటి పూజలమ్మ,
భక్తురాలు వాని నీకు భయముతోటి పూజలమ్మ,
ఆ భక్తురాలు వారి నీకు ఆ భయతోటి పూజలమ్మ.
భక్తురాలు వాని నీకు భయముతోటి పూజలమ్మ.
అక్షడు లోకములో వారి శక్తి అందరమ్మ, అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
ఆ సేపరమ్మ నీది పూజ చెరుకుర వారంత ఎదురువా,
సేపరమ్మ నీది పూజ చెరుకురు వారంత ఎదురు.
ఉగనమైన పూజలని గంగల ఉద్గాలు తెచ్చి లింగమును కడిగి ఉంచి అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
ఆ పప్పు అన్నములు నీకు పలరాలు చేసేదాను,
పప్పు అన్నములు నీకు పలహారాలు చేసేదాను,
ఆ పప్పు అన్నములు నీకు పలరాలు చేసేదాను,
పప్పు అన్నములు నీకు పలహారాలు చేసేదాను.
ఎక్కువ పూజించమని ఎన్ని పూలు చేసేదాను అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు ఆ దేవి నీకు విధిగా మంగళం.
అమ్మ నీకు విధిగా మంగళం, శ్రీకాలమందు దేవి నీకు విధిగా మంగళం.
మా సేపరమ్మ నీది పూజ సెరుకురు వారంత ఎదురు,
సేపరమ్మ నీది పూజ సెరుకురు
శరణమాశ్రయం గురు వాక్యమూతన భక్తి ఆశ్రయం ఎందు ఓతివ విందు రావమ్మ ఆనందమని ఆరాధికైకని ముందు పోవమ్మా. ఎందు ఓతివ విందురావు కొండ మీది గోపురాలు నిజమైన తల్లివాని నిత్యేడు పూజలాని ఎందు ఓతివ విందు రావమ్మ ఆనందమని ఆరాధికైకని ముందు పోవమ్మ.
ఎందు పోతివో ఇందు రావమ్మ.
కానే దేవతలకు ముష్టి అడుగు లోకములకు నిజమైన తల్లిలాకు ఎందు ఓతివ విందు రావమ్మ ఆనందమని ఆరాధికైకని ముందు పోవమ్మ. భక్తురాలు వేరు వంతురే ఓంకార శక్తి భక్తికి ముందుగా వద్దురే. వందమైన వాడి వీళ్ళ ఇంటిలోన ఉన్నమమ్మ పసుపు కుంకుమ తీసుకొచ్చి పాదములు ఊదివిస్తూ ఎందు పోతివ విందు రావమ్మ వానందమని ఆరాధికైకను ముందు పోవమ్మ. శరణమాశ్రయం గురువాజ్ఞమూతన భక్తి ప్రాస్తి కట్టె పెట్టు గౌరవ గౌరమ్మ పై రావమ్మ గౌరమ్మ పై రావమ్మ విరణాల శివుని వాడల్లో గౌరమ్మ పై రావమ్మ శివలక్ష్మి వాడల్లో గౌరమ్మ పై రావమ్మ.